పోడు పట్టాదారులకు రైతు భరోసా. అటవీ హక్కుల గుర్తింపు చట్టం కింద పట్టాలు పొందిన పోడు భూములకు రైతు భరోసా పథకాన్ని వర్తింపజేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు రైతు భరోసా విధి విధానాలపై ఆదివారం వ్యవసాయ శాఖ కార్యదర్శి ఎం రఘునందన్ రావు మార్గదర్శకాలను విడుదల చేశారు. తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయాన్ని లాభసాటిగా చేయడానికి కట్టుబడి ఉంది. రాష్ట్ర రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించడం ద్వారా వ్యవసాయ ఉత్పాదకతను పెంచడము, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంతో పాటు సాగులో ఆధునిక పద్ధతులు పాటించడానికి అవసరమైన వనరులను సేకరించడానికి వీలు కల్పించవచ్చు. ఇది రాష్ట్రంలో గ్రామీణ అభివృద్ధికి, ఆహార భద్రతకు తోడ్పడుతుంది. రైతు భరోసా పథకం జనవరి 26 నుంచి అమల్లోకి వస్తుంది అని ఉత్తర్వులలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యాంశాలను వివరించారు. రైతు భరోసా కింద పంట పెట్టుబడి సహాయం సంవత్సరానికి ఎకరాకు రూపాయలు 12,000 పెంపు. భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయయోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు సాయం అందించాలి. వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుంచి తొలగించాలి. ఆర్బీఐ నిర్వహించే ప్రత్యక్ష నగదు బదిలీ పద్ధతిలో సాయం రైతులకు ఖాతాలో జమ. వ్యవసాయ సంచాలకుల ఆధ్వర్యంలో పథకం అమలు. దీనికి ఎన్ఐసి హైదరాబాద్ IT భాగస్వామి. కలెక్టర్లు తమ జిల్లాలకు సంబంధించి పథకం అమలు, ఫిర్యాదుల పరిష్కారానికి బాధ్యులుగా ఉంటారు. మోర్ అప్డేట్ కోసం ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.